ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితులకు సంబంధించి తొమ్మిది రేకుల అనేటటువంటి గ్రామం ఉన్నది. మరి ఎంత ఘోరం అంటే, నేను మొన్న ట్రిపుల్ ఆర్ గురించి మెదక్లో మాట్లాడితే ఇంకా కూడా అందరు నా మీద విరుచుకు పడతా ఉన్నారు. నిన్న మేము పోయినటువంటి తొమ్మిది రేకుల గ్రామంలో ఇది ఫోర్త్ అలైన్మెంట్, నాలుగోసారి మారిన అలైన్మెంట్తోని ఈ తొమ్మిది రేకుల గ్రామంలో ల్యాండ్ పోతున్నది. ఎంత పోతున్నది? రెండు వందల ఎకరాల ల్యాండ్ పోతుంది. రెండు వందల ఎకరాల ల్యాండ్ పోతే దాదాపు రెండు వందల మంది ఫార్మర్స్ ఉన్నారు పాపం. అంటే చిన్న చిన్నోళ్ళు, అర్ధ ఎకరం, పావు ఎకరం, ఎకరంన్నర, రెండు ఎకరాలు కూడా లేని ఫార్మర్స్ రెండు వందల మంది భూమి పోతున్నారు. ఇక వాళ్ళ బాధ, వాళ్ళ దుఃఖం అయితే వర్ణనాతీతంగా ఉన్నది. హైదరాబాద్ సెంట్రల్ బస్ స్టాండ్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల రేడియస్లోనేమో ఒక దిక్కు తీసుకున్నారు తెలంగాణలో. ఎక్కడైతే ఈ తొమ్మిది రేకుల గ్రామం ఉందో ఓఆర్ఆర్ మన ఔటర్ రింగ్ రోడ్ నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకున్నారు. దాంతో అలైన్మెంట్ మారింది. అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు సార్లు మారింది అలైన్మెంట్ అక్కడ. కాంగ్రెస్ వచ్చినాక ఇంకో రెండు సార్లు మారింది. ఇది ఫోర్త్ టైం వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతున్నది. సో అసలు ఎందుకు జరుగుతుంది ఇట్లా, ఏమైంది అని మేము గ్రామస్తుల్ని ఎంక్వైరీ చేస్తే, ఇది మళ్ళీ గ్రామస్తులు చెప్పిందే. ఇప్పుడు ఇక నన్ను అంతా కాంగ్రెస్ వాళ్ళు తిడతారు కానీ చెప్పక తప్పదు. మొన్నటిదాకా బీఆర్ఎస్ వాళ్ళు తిట్టారు, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తిడతారు. బట్ దీనికి సొల్యూషన్ కూడా వెతుకుతున్నానే. మరి ఎందుకు ఇంతగానం మారింది అని అంటే అక్కడ స్థానికులు చెప్తున్న విషయం ఏంటంటే, రంగారెడ్డి మహబూబ్ నగర్ జిల్లా పరిధిలోని ఆమన్గల్ మాడుగుల మండలం మధ్యలో ఐదు వేల ఎకరాల భూమి సీఎం రేవంత్ రెడ్డి గారు, వారి సోదరులు, అట్లానే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వారి కుటుంబీకులకు సంబంధించి భూములు ఉన్నాయి కాబట్టి నాలుగు సార్లు అలైన్మెంట్ మార్చిండ్రు అని చెప్పి చెప్పడం జరిగింది. మా పాత బీఆర్ఎస్ నేతల భూములు కూడా ఉన్నాయని చెప్పి వాళ్ళ పేర్లు చెప్తే లొల్లవుతుందని చెప్తలేను. మొన్న చెప్పిన పేర్లోలే మళ్ళీ ఈడ కూడా ఉన్నదట. సో అది ఏందో కథ నాకు తెలియదు. సో దానికి సంబంధించి కూడా చూడాలి. అయితే మరి దీనికి సొల్యూషన్ ఏంది? నేను ఆరోపణలు చేసి ఊరుకుంటే కరెక్ట్ కాదు కదా. ట్రిపుల్ ఆర్ పరిస్థితి ఏంది, ట్రిపుల్ ఆర్ మనకు ఎంత అవసరం, ఏం చేయాలి అని ఆలోచిస్తే నితిన్ గడ్కరీ గారికి ఒక లెటర్ రాస్తున్నాను నేను. అవసరమైతే ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితులందరినీ మహారాష్ట్ర అంటే మహారాష్ట్ర, ఢిల్లీ అంటే ఢిల్లీ తీసుకుపోయి కలుస్తాను నేను. ఎందుకంటే ఒక దిక్కు ఒక రకంగా, ఇంకో దిక్కు ఇంకొక రకంగా చాలా అశాస్త్రీయంగా ఎవరికెక్కడ ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అంత ఇన్ఫ్లుయెన్స్ వాడుకొని దాన్ని మార్చినట్టుగా స్పష్టమవుతుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి ట్రిపుల్ ఆర్ రీసర్వే చేయాలని చెప్పి నేను నితిన్ గడ్కరీ గారికి ఉత్తరం రాస్తా ఉన్నా. ఎందుకక్క మరి నువ్వు ఇది అభివృద్ధి ఆపుతావా తెలంగాణ? కానీ మనలో కొంతమంది వెంటనే నన్ను ఇంటర్నెట్లో ప్రశ్నిస్తారు. కాబట్టి అభివృద్ధి జరగాలి, కానీ అన్యాయం జరగవద్దు. చాలా దారుణమైన అన్యాయం చిన్న సన్నకారు రైతులకు జరుగుతున్నది, పెద్దోళ్ళ భూములు కాపాడబడుతున్నాయి. కాబట్టి ఇంకొక ఆరు నెలలు ఆలస్యమైన మంచిదే, ఒక్కసారి రీసర్వే చేసి వీలైనంత కాడికి ప్రభుత్వ భూములలో పోయి తక్కువ ప్రైవేట్ భూములలో ఉంచిపోతే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. కాబట్టి ఇది చేయడం జరుగుతుంది.